బద్వేల్ పట్టణంలోని సిఎస్ఐ చర్చ్ ప్రక్కన లాస్వితా చిల్డ్రన్స్ హాస్పిటల్ మిద్దె పైన జె.వి.ఎస్. స్పోర్ట్స్ క్లబ్ సమ్మర్ క్యాంప్ కోచింగ్ సెంటర్ను ముఖ్య అతిథులుగా లాస్వితా చిల్డ్రన్స్ హాస్పిటల్ డాక్టర్ ఎం పెంచలయ్య, ఎం లక్ష్మీదేవి చేతుల మీదుగా ప్రారంభించారు. సందర్భంగా వార్ కోచ్ జె వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, టైక్వాండో అనేది ఒక యుద్ధ కళ. ఇది వివిధ రకాలుగా ఉపయోగం కలిగి ఉంది. ఇది శారీరక, మానసిక మరియు సామాజిక ప్రయోజనాలు అందిస్తుంది. టైక్వాండో సాధన ద్వారా ఆత్మరక్షణ, శరీర బలం, సమతుల్యత, దృష్టి, ఆత్మవిశ్వాసం మరియు క్రమశిక్షణను పెంచుకోవచ్చు. డాక్టర్ పెంచలయ్య మాట్లాడుతూ, నేటి సమాజంలో జరుగుతున్న అఘటనల నుండి మనకు మనమే రక్షించుకోవటానికి చిన్నపిల్లలకి మనకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసే దానికి బదులు మన ఆత్మరక్షణ కోసం అన్ని రంగాలలోనూ ముందుండాలని అన్నారు. బాక్సింగ్ అనేది సాధారణంగా క్రీడనే సూచిస్తుంది. ఇది రింగ్లో పిడికిలితో పోరాడే చర్యను, అలాగే బాక్సింగ్ సమాజంలో రక్షణగా ఉపయోగపడుతుంది. బాక్సర్ అనేది క్రీడల్లో పాల్గొనే వ్యక్తిని, ఈ రకమైన పోటీలలో పాల్గొనే వ్యక్తిని సూచిస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా బాక్సింగ్, టైక్వాండో వంటి నేర్చుకొని ఉండాలని సూచించారు. ఈ రోజు నుండి సమ్మర్ క్లాసులు ప్రారంభమవుతాయని తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం 5:30 నుండి 7:30 వరకు బద్వేల్ బాలుర ఉన్నత పాఠశాల నందు, సాయంకాలం లాస్విత హాస్పిటల్ నందు కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో senior players T Suresh, B Raju, C Subhadra, C Manohar తదితరులు పాల్గొన్నారు.
హలో, చెప్పమ్మా.
ఆన్లో పెట్టేసేలే.
ఆడ
ఉమ్, ఉమ్.
ఉండు, అట్లే ఇటు చూడన్నా. ఓకేనా?
సార్, కావాలని మరి నన్ను కూడా ఇస్తున్నారు.
నుంచి మనకు క్లాస్ సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ వచ్చేసి మనకు boxing, kick boxing, self defence ఇవన్నీ మనకు నేర్పడం జరుగుతుంది. ఈ రోజు నుంచి వన్ మంత్ వరకు సమ్మర్ క్యాంపు మొదలవుతుంది.
సమ్మర్ క్యాంప్ ప్రారంభమవుతుంది. ఈవినింగ్ క్లాసెస్ వచ్చేసి ఈవినింగ్ 3 గంటల నుంచి 4:30 వరకు ఉంటుంది. తర్వాత 5 గంటల నుంచి 6:30 గంటల వరకు ఉంటుంది. టైమింగ్ వచ్చేసి taekwondo, boxing, kick boxing, self defence, fitness, weight loss, weight gain అవ్వడానికి ట్రైనింగ్ ఇస్తాము. అలాగే సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ ఉంటుంది. మన బద్వేలు చుట్టుపక్కల ఉన్న పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ తరఫున సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేస్తాము. అంటే సమ్మర్ క్యాంప్ గవర్నమెంట్ వచ్చేసి 100 క్యాంపులు కడప జిల్లా స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు ఇష్యూ చేశారు. ఆ 100 క్యాంపులలో మనకు ఒక 3 క్యాంపులు వచ్చాయి. ఈ 3 క్యాంపుల ద్వారా మనకు చాలామంది పిల్లలకి నేర్పించి ఈ గేమ్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
గారు ఇక్కడ సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ క్యాంప్ని బద్వేల్ లో ఉన్న పిల్లలు, మెయిన్గా ఆడపిల్లలు, జరుగుతున్న సమాజంలో జరుగుతున్న అఘాయిత్యాలకి ఒకరు ఎవరో వస్తారు మనల్ని కాపాడుతారని కాకుండా మనం మన సొంతంగా మనం కాపాడుకునేలాగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సెల్ఫ్ డిఫెన్స్, అలాగే కొన్ని మెయిన్గా కొన్ని తైక్వాండో ఇలాంటి కొన్ని ఆర్ట్స్, మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ ఎండాకాలంలో సరదాలు ఇవన్నీ సరదాలతో పాటు ఇవి కూడా సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కావున బద్వేలు ప్రజలందరూ ఈ క్యాంపుని బాగా ఆదరిస్తారు కోరుకుంటున్నాను.
మన జె.వి.ఎస్. స్పోర్ట్స్ క్లబ్ వారు బద్వేల్లో ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం మన వెంకట సుబ్బయ్య సార్ గారు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. సో ప్రతి ఒక్కరూ మార్నింగ్ అయితే మన బద్వేల్ హై స్కూల్, ఈవినింగ్ లాస్వితా హాస్పిటల్, సిద్ధవటం రోడ్డు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సెల్ఫ్ డిఫెన్స్లో పాల్గొని మన డిస్టిక్కి, అదేవిధంగా మన స్టేట్కి మంచి ఫలితాలు తీసుకొస్తారని, అదేవిధంగా ఇది నేర్చుకోవడం వల్ల ప్రతి ఒక్క ఆడపిల్లలకి తన రక్షణ, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని అనుకోకుండా తన సొంతంగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవడానికి లేదా ఎదుటి వారి నుండి తనను తను సేవ్ చేసుకోవడానికి ఈ సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ అనేది బాగా ఉపయోగ.